ప్రీ మార్కెట్కి సంబంధించిన ప్రధాన అంశాలు చర్చించుకుందాం. ముందుగా మిత్రులందరికీ స్వాగతం. ఈరోజు సెప్టెంబర్ 24 తారీఖు మంగళవారం ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది. ముందుగా ఏడిఆర్ సెంటిమెంట్ ఎలా ఉంది అనేది చూద్దాం. ఇండియా యొక్క స్టాక్స్ యుఎస్లో ట్రేడ్ అవుతూ ఉంటాయి. అవి ఏ విధంగా క్లోజ్ అయినాయి, ఎందుకంటే మన మార్కెట్స్ క్లోజ్ అయిన తర్వాత క్లోజ్ అవుతాయి కాబట్టి ఏ విధంగా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూద్దాం. ఇన్ఫోసిస్, విప్రో, ఐసిఐసిఐ బ్యాంక్ నెగిటివ్లో క్లోజ్ అవగా హెచ్డిఎఫ్సి బ్యాంక్, డాక్టర్ రెడ్డీస్ పాజిటివ్గా క్లోజ్ అయింది. సో మిక్స్డ్ కాంటెక్స్ట్ అనేది కనిపిస్తుంది. ముఖ్యంగా IT సెక్టార్లో కొంత ప్రెషర్ అయితే కనిపిస్తూ ఉంది డౌన్ సైడ్. ఇక ఇండియన్ ఇండిసెస్ ఎలా క్లోజ్ అయినాయి అనేది ఒకసారి చూస్తే ఐటీలో కొంత ప్రెషర్ ఉంది. దాని తర్వాత మనం చూసుకున్నట్లయితే PSU bank, Nifty realty, Nifty energy, infrastructure కావచ్చు, కమోడిటీస్ కావచ్చు మంచి స్వింగ్లో ఉన్నాయి. ముఖ్యంగా పిఎస్యు బ్యాంకు రీసెంట్గా ఏంటంటే కరెక్షన్ తీసుకోవడం, అగైన్ ఒక ఇంపార్టెంట్ లెవెల్స్కి వచ్చినాయి. కొద్దిగా అక్కడ నుంచి బౌన్స్ కూడా అవుతున్నట్టు తెలుస్తూ ఉంది. ఇక గ్లోబల్ సెంటిమెంట్ ఎలా ఉందనేది మనం చూసుకున్నట్టయితే US markets US 30 Dow Jones industrial average నెగిటివ్గా ఉంది. US 500 కొద్దిగా నెగిటివ్గా కనబడుతుంది, అంటే ఫ్లాట్గా ఉంది, నెగిటివ్ అనకూడదు. అక్కడ నుంచి కూడా అన్ని గ్రీన్లో ఉన్నాయి. సౌత్ కొరియా టాప్ గెయినర్గా ఉంది, రష్యా టాప్ గెయినర్గా ఉంది. దాని తర్వాత హాంకాంగ్ కూడా పాజిటివ్గా ఉంది. సో మనకి ఇక్కడ యుఎస్ మార్కెట్స్ మనం క్లియర్గా అబ్జర్వ్ చేస్తే కొంత సైడ్ వేస్ యాక్టివిటీ అనేది కనిపిస్తూ ఉంది. ఎకనామిక్ క్యాలెండర్ విషయానికి వస్తే నిన్నటి రోజున యుఎస్కి సంబంధించిన manufacturing purchasing managers index data అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. ఇదైతే నెగిటివ్గా వచ్చింది. అండ్ సర్వీసెస్ సెక్టార్కి సంబంధించిన పిఎంఐ డేటా అయితే పాజిటివ్గా రావడం జరిగింది. ఇది యుఎస్కి సంబంధించిన ఫండమెంటల్ డేటా. ఈరోజు సిబి కన్జ్యూమర్ కాన్ఫిడెన్స్ డేటా అనేది రావడం జరుగుతుంది సాయంత్రం 7:30. ఇది వెరీ ఇంపార్టెంట్ ఫండమెంటల్ డేటా. ఇక ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో ఉన్న స్టాక్స్లో ఏ ఒక్క కంపెనీ కూడా రిజల్ట్ అయితే అనౌన్స్ చేయట్లేదు. అయితే కొన్ని స్టాక్స్ బ్యాన్ లిస్టులకు వెళ్ళటం అనేది జరిగింది. ఆ బ్యాన్ లిస్టులకు వెళ్ళిన స్టాక్స్ ఇక్కడ మనం చూస్తే Granules, ABFRL, Idea, Biocon, OFSS, Chambal fertilizers, Punjab National Bank, SAL, GNFC, National Aluminium, LIC housing finance, Aarti Industries అనేది కనిపిస్తున్నాయి. ప్రీవియస్గా బ్యాన్ లిస్ట్లో ఉన్న ఆర్బీఎల్ బ్యాంక్ బ్యాన్ లిస్ట్ నుంచి బయటికి రావడం అనేది జరిగింది. So probably Concor, NMDC, IDFC first bank ban లిస్టులకు వెళ్ళే అవకాశం ఉంది. వీటిల్లో మనం ఫీచర్స్ అండ్ ఆప్షన్స్ ట్రేడ్ చేయలేం, క్యాష్ మార్కెట్లో ట్రేడ్, ఇన్వెస్ట్మెంట్ అనేది చేసుకోవచ్చు. నిఫ్టీ హీట్ మ్యాప్ విషయానికి వస్తే నిన్నటి రోజున టాప్ గెయినర్స్లో Mahindra and Mahindra, HDFC life, ONGC, BPCL, Bajaj auto, SBIN, Hero MotoCorp, SBI life ఉండగా టాప్ లూజర్స్లో Eicher motor, Divi's labs, LTIM, Infosys, Tech Mahindra, Tata consumer, TCS. కొద్దిగా IT ప్యాక్లో ప్రాఫిట్ బుకింగ్ అయితే జరుగుతున్నట్టు తెలుస్తుంది.
Godrej Properties, ABFRL, Glenmark, Canara Bank, Idea significant long బిల్డప్లోకి రావడం అనేది జరిగింది. అయితే ఫ్రెండ్స్, ఒక మిత్రులో అడిగారు క్వశ్చన్ ఏంటంటే, ఇవన్నీ లాంగ్ బిల్డప్ కానీ షార్ట్ బిల్డప్ కానీ జరిగిపోయినాయి, ఇవి మనకి ఎలా హెల్ప్ చేస్తాయి అని చెప్పేసి ఒకసారి చూద్దాం. ఇక్కడ IGL, Sun TV, Biocon, OFSS, Deepak Nitrite ఇవి సిగ్నిఫికెంట్ షార్ట్ కవరింగ్లోకి వచ్చినాయి. Alkem, Eicher Motors, Voltas, Berger Paint, Divi's Labs ఆ సిగ్నిఫికెంట్ షార్ట్ బిల్డప్ లిస్ట్లో ఉన్నాయి. నేషనల్ అల్యూమినియం సిగ్నిఫికెంట్ లాంగ్ అన్వైండింగ్లోకి రావడం జరిగింది. సో ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ సిగ్నిఫికెంట్ లాంగ్ బిల్డప్లోకి కొన్ని స్టాక్స్ వచ్చినాయి. వీటిని మనం ఏం చేయొచ్చు అంటే రేడార్లో పెట్టుకోవచ్చు. ఇమీడియట్గా బయింగ్ కోసం కాదు. ఇక్కడ ఏదైతే లాంగ్ బిల్డప్ లేదా షార్ట్ బిల్డప్ అనేది జరుగుతుందో వాళ్ళు ఏంటంటే ఈ మంత్ కాంట్రాక్ట్స్ అనేది బై చేస్తున్నారు. అంటే ఈ మంత్ ఎక్స్పైరీ దాకా వాళ్ళకి ప్రాబబిలిటీ ఉంది హోల్డ్ చేయడానికి. అయితే ఈ యొక్క స్టాక్స్లో ఎటువంటి బ్రేక్అవుట్ ప్యాటర్న్స్ ఉన్నా లేకపోతే ఎటువంటి పుల్ బ్యాక్ ఆపర్చునిటీ ఉన్నా ఏంటంటే మనం లాంగ్ సైడ్ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. అదేవిధంగా షార్ట్ బిల్డప్ జరుగుతున్న స్టాక్స్లో మార్కెట్లో పైకి రైజ్ అయినప్పుడు కానీ, ఇంపార్టెంట్ రెసిస్టెన్స్ లెవెల్స్ దగ్గర రిజెక్ట్ అయినప్పుడు కానీ, లేదంటే ఇంపార్టెంట్ చార్ట్ ప్యాటర్న్ నుంచి బ్రేక్ డౌన్ జరుగుతున్నప్పుడు కానీ ఇటువంటి వాటిలో ఏంటంటే మనం ఆపర్చునిటీ అనేది ప్లాన్ చేసుకోవచ్చు. బట్ రెగ్యులర్ బేసిస్లో లాంగ్ బిల్డప్లో ఏమేమి వస్తున్నాయి, ఆ షార్ట్ బిల్డప్లో ఏమేమి వస్తున్నాయి అనేది తెలుసుకోవడం వల్ల మనకు ఒక వ్యూ అనేది జనరేట్ అవుతుంది. లాంగ్ టర్మ్లో కొన్ని స్టాక్స్ మనకు స్ట్రైక్ అవుతాయి. ఓకే, ఈ పర్టికులర్ స్టాక్లో మంచి బ్రేక్అవుట్ ఉంది, లాంగ్ బిల్డప్ కూడా ఉంది కాబట్టి ప్రాబబిలిటీ ఉంది స్ట్రాంగ్గా పైకి వెళ్ళటానికి. అలా మనం కన్విక్షన్ అనేది డెవలప్ చేసుకోవచ్చు. ఇక ఓపెన్ ఇంట్రెస్ట్ అనేది మనం చూసుకున్నట్టయితే ఇక్కడ ఫ్యూచర్స్ వాల్యూమ్ అయితే కొద్దిగా తగ్గింది, హైకి వెళ్ళింది ఇది స్టాక్ ప్రైస్, బట్ వాల్యూమ్స్ అయితే తగ్గాయి. బట్ ఎనీ how ఇక్కడ open interest and price interpretation మనం తీసుకున్నట్టయితే లాంగ్ బిల్డప్ అనేది సైజ్ చేస్తూ ఉంది. ఇక్కడ పైకి వెళుతుంది కానీ కొద్దిగా వాల్యూమ్స్ అనేది తగ్గాయి, అది గమనించండి. టోటల్గా ఫ్యూచర్ అండ్ ఆప్షన్స్లో పొజిషన్స్ ఏ విధంగా ఉన్నాయి అనేది మనం ఇక్కడ చూసుకున్నట్టయితే టోటల్గా short side 16%, long side 30%, significant long 49%, significant shorts 3.89% అనేది కనిపిస్తుంది. ఇక పార్టిసిపెంట్ వైజ్ డేటా అనేది చూస్తే ముఖ్యంగా ఎఫ్ఐఎస్ అయితే అన్నింటిలో కూడా బుల్లిష్గా ఉన్నారు, ఏ ఒక్క దాంట్లో కూడా నెగిటివ్గా లేరు. ఇక ప్రొప్రైటరీ లెవెల్ డేటా అనేది మనం చూసుకున్నట్టయితే ఇండెక్స్ ఫ్యూచర్ షార్ట్ చేశారు, ఇండెక్స్ ఆప్షన్స్ ఏమో బై చేశారు, మేబీ హెడ్జింగ్ అనేది చూపిస్తుంది ఇక్కడ. క్లయింట్ లెవెల్ డేటా అనేది మనం తీసుకున్నట్టయితే ఇండెక్స్ ఫీచర్ ఏమో షార్ట్ చేశారు, స్టాక్ ఫీచర్స్ ఏమో బై చేశారు. ఇక డిఐఎస్ అయితే పెద్దగా యాక్టివ్ లేరు, స్టాక్ ఫీచర్స్ అయితే వెరీ హెవీగా షార్ట్ చేసినట్టు తెలుస్తుంది, స్టాక్స్ ఏమో బై చేశారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మొత్తం మీద ఎఫ్ఐఎస్ 404 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు, డిఐఎస్ 1023 కోట్లు క్యాష్ మార్కెట్లో బై చేశారు. ఇద్దరు కూడా అగైన్ ఏంటంటే క్యాష్ మార్కెట్లో బయింగ్ అయితే చేసినట్టు తెలుస్తుంది. నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం.
అబ్జర్వ్ చేస్తే R1 దగ్గర రిజెక్షన్ అనేది జరిగింది 25,951 మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్. ఒకవేళ ఆ లెవెల్ బ్రేక్అవుట్ అయ్యి సిగ్నిఫికెంట్గా పైకి వెళ్తే 26,111. ఒకవేళ మార్కెట్ అనేది డౌన్ సైడ్ వచ్చింది అంటే మనకి ఇమీడియట్గా ఉన్న మేజర్ సపోర్ట్ వచ్చేసరికి 25,688. ఒకసారి ఫిన్ నిఫ్టీ ఎక్స్పైరీ ఉంది కాబట్టి ఆ యొక్క ఇండెక్స్లో కూడా ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది ఒకసారి చూద్దాం. మనకున్న ఇమీడియట్ రెసిస్టెన్స్ లెవెల్ వచ్చేసరికి 24,993, రఫ్గా 24,500 అని చెప్పేసి చెప్పుకోవచ్చు, రౌండ్ నెంబర్ కూడాను. దాని తర్వాత ఇమీడియట్గా ఉన్న సపోర్ట్ 24,700, రెసిస్టెన్స్ వచ్చేసరికి 25,198. ఒకసారి బ్యాంక్ నిఫ్టీ ఇంపార్టెంట్ లెవెల్స్ అనేది కూడా ఒకసారి చెక్ చేద్దాం. దీంట్లో మనం చూసుకున్నట్టయితే ఇమీడియట్గా మనకున్న రెసిస్టెన్స్ 24,227, సిగ్నిఫికెంట్గా పైకి వెళ్ళిందంటే 24,660 అనేది ఇంపార్టెంట్ లెవెల్. దాని తర్వాత ఇంపార్టెంట్ సపోర్ట్ వచ్చేసరికి 53,632. ఇక ఇండియా విక్స్ విషయానికి వస్తే 7.78% ఇంక్రీజ్ అయింది. డెఫినెట్గా ఆప్షన్ ప్రీమియమ్స్ అనేది కొద్దిగా రైజ్ అయి ఉంటాయి, గమనించండి. ఇటువంటప్పుడు క్రెడిట్ స్ప్రెడ్స్ అనేది తీసుకోవడం ఉత్తమం, దానివల్ల మనకి రిజల్ట్స్ అనేది బాగుంటాయి, ఎందుకంటే ఆప్షన్ ప్రీమియమ్స్ కొద్దిగా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి. డాలర్ ఇండెక్స్ విషయానికి వస్తే ప్రస్తుతానికి ఇంపార్టెంట్ సపోర్ట్ దగ్గర అయితే సపోర్ట్ తీసుకుంటుంది, కొద్దిగా స్ట్రెంగ్త్ అవుతుందని చెప్పేసి క్లియర్గా తెలుస్తుంది based on the price action అని చెప్పేసి. జనరల్గా డాలర్ ఇండెక్స్ అనేది సిగ్నిఫికెంట్గా రైజ్ అయితే మన మార్కెట్స్ కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ తీసుకునే అవకాశం ఉంది బిగ్గర్ పిక్చర్లో. ఇక యూఎస్ మార్కెట్స్ అనేది మనం చూసుకున్నట్టయితే ప్రస్తుతానికి డైలీ టైం ఫ్రేమ్లో లాస్ట్ కపుల్ ఆఫ్ డేస్ నుంచి కూడా ఇండిసిషన్ మోడ్లో ట్రేడ్ అవుతున్నాయి. ప్రస్తుతం మనం చూసే సమయానికి ఒక 10 పాయింట్లు నెగిటివ్గా ట్రేడ్ అవుతుంది. నిఫ్టీ అయితే మంచి గ్యాప్ అప్ అయింది, అక్కడ నుంచి కూడా ర్యాలీ అనేది కనబరుస్తుంది, మంచి బుల్లిష్ మూమెంటంలో ఉందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఆ బ్యాంక్ నిఫ్టీ విషయానికి వస్తే కూడా మంచి బుల్లిష్ మూమెంటంలో కొనసాగుతుంది. ప్రస్తుతానికి గిఫ్ట్ నిఫ్టీ అయితే ఓపెన్ అయింది. సో ఇక్కడ డైలీ టైం ఫ్రేమ్లో మనం చూసుకున్నట్టయితే నిన్నటి రోజున 26,050కి వెళ్ళింది అప్రాక్సిమేట్గా. అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరిగిందంటే ప్రాఫిట్ బుకింగ్ అనేది జరిగింది. బట్ ఈరోజు ఎగైన్ ఏం జరిగిందంటే మళ్ళీ గ్యాప్ అప్ అయింది. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే 26,008 దగ్గర ట్రేడ్ అవుతుంది, అప్రాక్సిమేట్గా 26,000 అనుకోవచ్చు. మన నిఫ్టీ ఫ్యూచర్ వచ్చేసరికి 25,917. రఫ్గా మనకి ఒక 70 to 80 points అనేది పాజిటివ్గా కనిపిస్తూ ఉంది. Based on the GIFT Nifty మనం గ్యాప్ అప్ అనేది ఎక్స్పెక్ట్ అయితే చేసుకోవచ్చు. ఎన్ని పాయింట్లు అవ్వచ్చు అంటే మనకు ఒక 40 నుంచి 50 పాయింట్స్ దాకా అయితే స్కోప్ ఉంది అప్ సైడ్ గ్యాప్ అప్ అవటానికి.
ఇక కొన్ని స్టాక్స్ అనేది మనం రెడార్లో పెట్టాల్సి ఉంది. దాంట్లో ONGC, Reliance, Punjab National Bank, AstraZeneca, GMR Infra, BGR Energy, RK Developers, Coal India. ఈ యొక్క లింక్ అనేది నేను టెలిగ్రామ్లో షేర్ చేస్తాను. దాని తర్వాత టెక్నికల్గా సమరీ అనేది మనం తీసుకున్నట్టయితే ఇక్కడ చూడండి, నిఫ్టీ బ్యాంక్ అనేది స్ట్రాంగ్ బాయ్ అనేది సజెస్ట్ చేస్తుంది based on the oscillators and indicators in daily time ఫ్రేమ్లో. దాని తర్వాత నిఫ్టీ అనేది మనం చూసుకున్నట్టయితే స్ట్రాంగ్ బై అనేది సజెస్ట్ చేస్తుంది. ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్లో మనం గ్లోబల్గా మార్కెట్స్ అన్నీ కూడా గ్రీన్లోనే ఉన్నాయి. బట్ యూఎస్లో కొద్దిగా కన్సర్న్ కనిపిస్తుంది. కపుల్ ఆఫ్ డేస్ నుంచి సైడ్ వేస్ యాక్టివిటీ ఉంది. ఇక మన మార్కెట్స్ విషయానికి వస్తే ప్రస్తుతం బుల్లిష్ మోడ్లో మూవ్ అవుతూ ఉన్నాయి. బట్ వోలటాలిటీ ఇండెక్స్ విక్స్ అనేది కొంత మేజర్గా స్వింగ్స్ అనేది మనం ఎక్స్పీరియన్స్ చేసే అవకాశం ఉంది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ట్రేడ్ ప్లాన్ అనేది తీసుకుంటే బాగుంటుంది అనేది నా అభిప్రాయం. That is all about pre market report friends. మరొక ఇంట్రెస్టింగ్ ఎపిసోడ్తో మళ్ళీ కలుసుకుందాం. Stay tune. ధన్యవాదాలు.